దళితుల మధ్య వివాదాలను రెచ్చగొట్టి దళితుల వర్గీకరణ విభజనకు సహకరించిన సీఎం చంద్రబాబు తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని సిడబ్ల్యూసి సభ్యుడు, కేంద్ర మాజీ మంత్రి చింతా మోహన్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కాకినాడలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆంధ్ర రాష్ట్ర విభజన జరగకుండా ఉండేందుకు దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత అప్పటి సీఎం కిరణ్ కుమార్ రెడ్డికి బదులుగా తెలంగాణకు చెందిన దామోదరం రాజా నరసింహకు సీఎం పదవి తమ కాంగ్రెస్ పార్టీ కట్టబెడితే రాష్ట్ర విభజన జరిగేది కాదన్నారు. కాంగ్రెస్ పార్టీ ద్వారానే భారత రాజ్యాంగం పరిరక్షణ జరుగుతుందని, అందులో భాగంగా కుప్పం నుంచి చేపట్టిన యాత్ర సోమవారం సాయంత్రం కాకినాడకు చేరుతుందన్నారు. 40 ఏళ్ల క్రితం కాంగ్రెస్ పార్టీకి దళితులంతా అండగా ఉన్నారని తెలుసుకున్నాం. టీడీపీ వారిని విభజించేందుకు కుట్రను ఆనాడే పన్నారని అన్నారు. రాష్ట్ర విభజన విషయంలో కూడా కేసీఆర్ వెనుక మాదిగలు రాజ్యాధికారం దిశగా ఉండడంతో విభజన జరిగిందన్నారు. దళితుల మనోభావాలను ఆయా ప్రభుత్వాలు అర్థం చేసుకోవాలని, లేని పక్షంలో భారతదేశం రెండుగా విడిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. దళితుల్లో సుమారు 800 వరకు ఉపకులాలు ఉన్నాయని, ఒక్క ఉత్తరప్రదేశ్లో 87 ఉన్నాయని అన్నారు. అందువల్ల వర్గీకరణ విషయాన్ని సీఎం చంద్రబాబు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రధాని మోడీ 11 ఏళ్లుగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారని, ఆయన 2029 వరకు ఆ హోదాలో ఉండరనే నమ్మకం తనకుందన్నారు. రష్యా నుంచి లీటర్ 30 రూపాయలు కొన్న పెట్రోల్ను బంకుల్లో 115 రూపాయలకు అమ్ముతున్నారని, ఈ 85 రూపాయల వ్యత్యాసం ఎక్కడికి పోతుందో బయటకు చెప్పడం లేదన్నారు. ఈ వచ్చిన నగదు వ్యత్యాసంను మోడీ సన్నిహితులైన ఇద్దరు మిత్రులకు పంచుతున్నారని ఆరోపించారు. అలాగే 14 లక్షల కోట్ల రూపాయలను బడా పారిశ్రామికవేత్తలకు రుణమాఫీ చేశారని, ఈ విధంగా ఆయిల్ కుంభకోణం 14 లక్షల కోట్ల రుణమాఫీ విషయంపై బీజేపీ శ్రేణుల్లో అంతర్మథనం జరుగుతుందని, దీనిపై వారు ఎటువంటి సమాధానం చెప్పకుండా మిన్నకుండిపోతున్నారని అన్నారు. రాష్ట్రంలో వాట్సాప్ పాలన కాకుండా వాటాల పాలన సాగుతుందన్నారు. అమరావతిలో 70,000 ఎకరాలు రైతుల నుంచి బలవంతంగా సేకరించి పారిశ్రామికవేత్తలకు కారు చౌకగా భూములు కట్టబెట్టి సీఎం చంద్రబాబు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని, కేంద్ర ఎన్నికల సంఘం కేవలం మోడీ, అమిత్ షా భజనలు చేయడానికి పనిచేస్తుందన్నారు. సీఎం చంద్రబాబు ఆరోగ్య రంగాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారని, తక్షణమే మెడికల్ కళాశాల సీట్లను ప్రైవేట్ పరం చేసే విషయాన్ని మానుకోవాలని హితవు పలికారు. కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో సానుభూతి పెరుగుతుందని, బయటికి వెళ్లిన నాయకులంతా 2029లో తిరిగి వస్తారని, కాంగ్రెస్ తిరిగి అధికారంలోకి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
దాదాపు ఒక 100 సంఖ్యలో నాకు బాధేసింది. మన సంపదంతా పోగొట్టుకున్నామా అని బాధేసింది. ఆ బాధతో నేను ఆలోచించాను, ఎక్కడ పొరపాటు జరిగింది, ఎందుకు రాష్ట్రం విభజన అయింది చాలా దీర్ఘంగా ఆలోచించాను. చాలామందికి తెలియదు ఈ రోజు వరకు. 40 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ ప్రారంభమైంది. ప్రారంభమైనప్పుడు ఎస్సీలంతా కాంగ్రెస్ వైపు ఉన్నారు ఆ రోజు, మాలా మాదిగలు. తెలుగుదేశం పార్టీకి రాజకీయ ఆలోచన వచ్చింది. ఇంత 20% ఉన్నటువంటి మాలా మాదిగల్ని కనీసం మనం కొంత భాగం తీసుకుంటే బాగుంటుందన్న ఆలోచన తెలుగుదేశం పార్టీలో పుట్టింది. ఆ కారణం వల్లనే రాష్ట్రం విభజన జరిగింది. చాలా మందికి తెలియదు. దళితుల కెమిస్ట్రీని గురించి దేశంలో ఒక 5-10 మందికి కూడా తెలీదు. మోడీకి అసలు తెలీదు, చంద్రబాబు నాయుడికి అసలే తెలీదు.
రష్మిక
దళితులను రెండు భాగాలు చేయడం వల్లనే రాష్ట్రం రెండైంది.
రష్మిక రష్మిక.
మాలా మాదిగలను రెండు భాగాలు చేయడం వల్లనే రాష్ట్రం రెండైంది. మరి ఒక చిన్న పొరపాటు కూడా జరిగింది, మా పొరపాటు. రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత తెలంగాణ నుంచి రోసయ్య కాదు, కిరణ్ కుమార్ రెడ్డి కాకుండా తెలంగాణ నుంచి ఒక ముఖ్యమంత్రిని చేసి ఉంటే రాష్ట్రం రెండయిండేది కాదు. ఈరోజు దళితులు విభజన జరిగిందని బాధపడుతున్నారు, కన్నీళ్లతో ఉన్నారు. నిన్న రాజమండ్రిలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఏం చేశారు? ఆ రోజే కిరణ్ కుమార్ రెడ్డికి ముందే దామోదర్ రాజ నరసింహ మాదిగను ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసి ఉండుంటే రాష్ట్ర విభజన జరిగి ఉండేది కాదు. ఈరోజు దళితుల వర్గీకరణ కూడా జరిగి ఉండేది కాదు. చంద్రశేఖరరావు మూమెంట్కి వెనకాలన్నది మాదిగలు. ఎందుకున్నారు ఆ రోజు? కారణం ఏమీ లేదు, రాజ్యాధికారం దిశలో వాళ్ళు ఆలోచిస్తున్నారు. మరి అందుకే వాళ్ళ రాజనరసింహను ముఖ్యమంత్రి ఆ రోజు చేస్తుంటే మనందరం కలిసి ఉండేవాళ్ళం. నానక్పుర సంపద హైదరాబాదులో ఉన్నటువంటి పరిస్థితులు మనకుండే ఈరోజు మనం రెండు అయిండే వాళ్ళం కాదు. నాకు బాధ లోపల, తప్పు జరిగింది, మా పొరపాటు.
కిరణ్ కుమార్ రెడ్డి కాదు కరెక్ట్ చాయిస్ ఆ రోజు దామోదర్ రాజ నరసింహ, ఆ రోజు డిప్యూటీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజ నరసింహ. మరి ఈరోజు దళితులు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కన్నీళ్లతో ఉన్నారు. 800 ఉపకులాలు ఉన్నాయి ఎస్సీల్లో, చాలా మందికి తెలీదు. వీళ్ళ జోలికి పోకుండా ఉంటే మంచిది. ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడిని వర్గీకరణ వెనక్కి తీసుకోమని నేను తెలియజేస్తున్నాను. దళితుల్లో ఆవేదన ఎక్కువగా ఉంది, ఆవేదన, కన్నీళ్లతో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, అప్పుల్లో ఉన్నారు, ఆపదల్లో ఉన్నారు. ఈరోజు పరిస్థితి రోడ్లపైకి వచ్చున్నారు ఎస్సీలు, రోడ్లపైన ఉన్నారు. 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో రోడ్లపైకి ఎస్సీలు రావడం మొట్టమొదటిసారి. దీనిని నేను ఖండిస్తున్నాను. చంద్రబాబు నాయుడు వైఖరిని వెంటనే వెనక్కి తీసుకోమని నేను తెలియజేస్తూ, మేము చేసిన పొరపాటు కిరణ్ కుమార్ రెడ్డి స్థానంలో దామోదర్ రాజ నరసింహ ఆ రోజున్నటువంటి ఉప ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి చేసుంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఈరోజు రాష్ట్రం రెండు అయిండేది కాదు. తెలంగాణ ఉద్యమానికి వెనకాల మాదిగలు ఉన్నారు. ఎవరికి ఇస్తున్నారు భారతీయ జనతా పార్టీ? వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తున్నాడు. పెట్రోల్ బంకులకి ఇవ్వటం లేదు. ఇరాన్ నుంచి వచ్చేటువంటి ఆ క్రూడ్ ఆయిల్, పెట్రోల్, డీజిల్ మాత్రం పెట్రోల్ ఇక్కడికి ఇస్తున్నాడు, పెట్రోల్ బంకులకి. అక్కడ ధర ఎక్కువ. చీప్గా వచ్చేటువంటి క్రూడ్ ఆయిల్, పెట్రోలు, డీజిల్ ఎక్కడికి ఇస్తున్నాడు? ఫ్రెండ్స్కి ఇస్తున్నాడు. ఇద్దరు ఫ్రెండ్స్కి ఇచ్చుకుంటున్నాడు, ప్రయోజనాలు పొందుతున్నాడు. బయట తెలియదు, బయట వాళ్ళకు. ఇంతకంటే స్కామ్ ఏముంది భారతదేశంలో? అడిగేవాళ్ళు లేరు. ఇంతకంటే పెద్ద స్కామ్ ఏం కావాలి? రష్యా నుంచి వచ్చే ఆయిల్ ఎందుకు ఇవ్వటం లేదు పెట్రోల్ బంకులకి? ఎవడో దీనికి? రెండోది బ్యాంకులు. నేను పోయిన దఫా మీకు వచ్చినప్పుడు చెప్పాను, 14.5 లక్షల కోట్ల రూపాయలు బ్యాంకు రుణాలు మాఫీ చేశారు, రైతులకు కాదు. మరి ఎవరికి చేశారు? 100 కోట్లు పైబడ్డా వాళ్ళకి చేశారు. ఎవరైతే ఎన్పిఏలు అయ్యారో వాళ్ళకి చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరికి చేశారు? ఎన్ని వందల కోట్లు చేశారు మాఫీ? వాళ్ళ దగ్గర 10% తీసుకున్నారు, బ్యాంకులకు 1% మాత్రమే ఇచ్చారు.